మేష రాశి వారికి జనవరి 14 మంగళవారం తేదీ ప్రత్యేకమైనది. ఈ రోజు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీరు అనుకున్న పనులు సాఫీగా జరిగే అవకాశం ఉంది. దయచేసి లైక్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వ్యక్తిగత సంబంధాలలో కూడా ఈ రోజు మీకు మంచి అనుభవాలు ఎదురవుతాయి. మీ కుటుంబ సభ్యులతో సమయం గడపడం, వారి మద్దతు పొందడం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. మీ ఆరోగ్యం గురించి కూడా జాగ్రత్తగా ఉండాలి. చిన్న ఆరోగ్య సమస్యలు వస్తే వాటిని నిర్లక్ష్యం చేయకండి. ఈ రోజు మీకు ఎదురయ్యే అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. మీ లక్ష్యాలను సాధించడానికి ఇది మంచి సమయం. మంగళవారం హిందూ ధర్మంలో ప్రత్యేకమైన రోజు. ఈ రోజు దేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించడం ద్వారా మన జీవితంలో శుభం, సుఖం మరియు శాంతిని పొందవచ్చు. ఈ వీడియోలో మంగళవారం ఉపాయ పరిహారం ఆలు గురించి చర్చించబోతున్నాము. మంగళవారం మంగళగౌరీ దేవి పూజకు ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మహిళలు తమ భర్తల ఆరోగ్యానికి మరియు సుఖ సంతోషాలకు ప్రార్థిస్తారు. మంగళవారం పూజలు చేయడం ద్వారా మనం అనేక రకాల సమస్యలను పరిష్కరించుకోవచ్చు. మంగళవారం రోజున కారం లేదా ఉల్లిపాయలు వాడడం మంచిది. ఈ రోజు ఆకు కూరలు మరియు పచ్చి కూరగాయలు తినడం ద్వారా శక్తిని పెంచుకోవచ్చు. మంగళవారం రోజున మంగళగౌరీ దేవి పూజ చేయడం ద్వారా మనం ఆధ్యాత్మిక శక్తిని పొందవచ్చు. పూజలో పసుపు, కుంకుమ మరియు పూలు ఉపయోగించడం మంచిది. మంగళవారం రోజున వ్రతాలు చేయడం ద్వారా మనం మన లక్ష్యాలను సాధించుకోవచ్చు. ఈ రోజు పండ్లు మరియు పంచదార వాడడం ద్వారా మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఈ విధంగా మంగళవారం ఉపాయ పరిహారం ఆలు మన జీవితంలో శుభం మరియు సుఖాన్ని తీసుకురావడానికి సహాయపడతాయి. మీరు ఈ ఉపాయాలను పాటిస్తే మీ జీవితంలో మంచి మార్పులు కనిపిస్తాయి. ఈ రోజు మనం ఒక ముఖ్యమైన విషయంపై చర్చించబోతున్నాం: దానం చేయడం, సహాయం చేయడం మరియు పుణ్యం పొందడం. మన సమాజంలో దానం చేయడం అనేది ఒక గొప్ప పుణ్యం. ఇది కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, మనం అందించే ప్రేమ, కరుణ మరియు సహాయం కూడా. సహాయం చేయడం ద్వారా మనం ఇతరుల జీవితాలను మార్చగలుగుతాం. ఒక చిన్న సహాయం కూడా ఒకరి జీవితంలో పెద్ద మార్పు తీసుకురావచ్చు. పుణ్యం పొందడం అనేది మనం చేసే మంచి పనుల ఫలితం. దానం చేయడం ద్వారా మనం మన ఆత్మను శుద్ధి చేసుకుంటాం మరియు మనకు శాంతి, ఆనందం కలుగుతుంది. అందుకే మనం అందరం కలిసి సహాయం చేయాలి, దానం చేయాలి. ఇది మన సమాజాన్ని బలంగా మార్చడానికి, అందరికీ మంచి జీవితం అందించడానికి సహాయపడుతుంది. ఈ వీడియో ద్వారా మీరు అందరూ దానం చేయడం మరియు సహాయం చేయడం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోవాలని ఆశిస్తున్నాను.
మనం అందరం కలిసి ఈ పుణ్యాన్ని పొందుదాం. జనవరి 15, 2025 తేదీకి మేష రాశి వారికి జరిగే ముఖ్యమైన పరిణామాల గురించి ఈ వీడియోలో చర్చించబోతున్నాము. మేష రాశివారు ఈ రోజున అనేక ఆసక్తికరమైన సంఘటనలను ఎదుర్కొంటారు. ఇవి వారి జీవితంలో కొత్త మార్గాలను తెరుస్తాయి. ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. మీరు గతంలో చేసిన పెట్టుబడులు మంచి ఫలితాలను ఇవ్వవచ్చు. ఈ సమయంలో మీ ఆర్థిక వ్యవహారాలను పునఃసమీక్షించడం మంచిది. మీకు కొత్త ఆర్థిక అవకాశాలు అందుబాటులో ఉంటాయి. వాటిని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మీరు మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకోవచ్చు. వ్యక్తిగత సంబంధాలలో కూడా ఈ రోజు ప్రత్యేకమైనది. మీకు ప్రియమైన వ్యక్తితో మీ సంబంధం మరింత బలపడే అవకాశముంది. మీరు ఒకరికొకరు మీ భావాలను పంచుకోవడం ద్వారా మీ మధ్య ఉన్న అర్థం మరింత పెరుగుతుంది. ఇది మీ సంబంధానికి కొత్త ఉత్సాహాన్ని తీసుకురావచ్చు. కార్యాలయంలో మీ కృషి మరియు నిబద్ధత గుర్తించబడే అవకాశం ఉంది. మీ సహకారులు మరియు అధికారి మీ పనిని ప్రశంసించవచ్చు. ఇది మీకు కొత్త అవకాశాలను తెరవగలదు. మీ ప్రతిభను ప్రదర్శించడానికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు మీ ఆరోగ్యంపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలి. సరైన ఆహారం మరియు వ్యాయామం మీ శక్తిని పెంచుతుంది. మానసిక శాంతి కోసం ధ్యానం చేయడం మంచిది. మేష రాశి వారికి జనవరి 15, 2025 తేదీ అనేక అవకాశాలు మరియు సవాళ్లతో కూడిన రోజు. ఈ రోజును సద్వినియోగం చేసుకోండి. మీ లక్ష్యాలను సాధించడానికి ప్రయత్నించండి. మీకు మంచి ఫలితాలు వస్తాయని ఆశిస్తున్నాము. ఈ రోజు మేము మేష రాశి వారికి జనవరి 15వ తేదీకి సంబంధించిన ప్రత్యేక విశేషాల గురించి చర్చించబోతున్నాము. ఈ తేదీ వారు ఖచ్చితంగా ఆశ్చర్యపోయేలా ఆమోదించారు. మేష రాశివారు ఈ రోజున అనేక అవకాశాలను ఎదుర్కొంటారు. ఈ రోజు మీకు పూర్తిగా కొత్త మార్గాలు ప్రసిద్ధమవుతాయి. మీరు గతంలో చేసిన ప్రయత్నాలు ఫలితాన్ని ఇవ్వవచ్చు. వ్యాపారంలో ఉన్నవారు ప్రత్యేక లావాదేవీలు లేదా మీ విభాగంలో పెరుగుదల చూడవచ్చు. మీ ఆలోచనలకు అణువులు వచ్చినప్పుడు అవి ఆర్థిక లాభాలను తీసుకురానున్నాయి. మీరు వ్యక్తిగత సంబంధాలలో కూడా కొన్ని మార్పులను అనుభవించవచ్చు. సంబంధాలలో మీరు అవగాహన ఉండటం, మరోవైపు మీమెటో ఏదైనా ప్రచారం జరగకుండా ఉండటం చాలా ముఖ్యమైనది. అంతేకాకుండా ఈ రోజున మీరు ఆరోగ్యపరంగా కొన్ని మంచి ఛాన్సెస్ పొందగలుగుతారు.
వ్యాయామం చేయడానికి, మానసిక శాంతిని కోసం కాస్త సమయం కేటాయించండి. మేష రాశి వారికి జనవరి 15 బుధవారం తేదీ ప్రత్యేకమైనది. ఈ రోజు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీరు అనుకున్న లక్ష్యాలను సాధించడానికి ఇది అనుకూలమైన సమయం. ఈ రోజు మీకు కొత్త అవకాశాలు వస్తాయి. మీరు గతంలో చేసిన కృషి ఫలితాలను పొందే సమయం ఇది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంది. మీరు పెట్టుబడులు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. మీ వ్యక్తిగత సంబంధాలలో కూడా కొన్ని సానుకూల మార్పులు కనిపించవచ్చు. మీ కుటుంబ సభ్యులతో మంచి సమయం గడపడం, వారి మద్దతు పొందడం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ రోజు మీ ఆరోగ్యంపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టండి. సరైన ఆహారం, వ్యాయామం మీ శక్తిని పెంచుతుంది. మొత్తంగా మేష రాశి వారికి జనవరి 15 బుధవారం తేదీ అనేక అవకాశాలు, సానుకూల మార్పులు తీసుకురావడం ద్వారా ఆశ్చర్యపరిచే రోజు అవుతుంది. ఈ రోజును సద్వినియోగం చేసుకోండి. మీ ముందుకు తెచ్చాం ఒక ప్రత్యేకమైన అంశాన్ని, అది మేష రాశి ఎవరికైనా జనవరి 15 బుధవారం జరగబోతున్న ప్రత్యేక సంఘటన గురించి. ఈ తేదీ మీ జీవితంలో ఏ విధమైన మార్పులు తీసుకురావచ్చో మనము తెలుసుకుందాం. ఈ రోజు మీకు కొత్త అవకాశాలు, వెల్లడనలు వస్తాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. సంతానం విషయంలో ఆసక్తికరమైన సమాచారం మీకు అందనుంది. మీ కుటుంబంలో ఆహ్లాదకరమైన సంఘటనలు జరగవచ్చు. మీరు మీ చుట్టూ ఉన్న వారితో బంధాలను మరింత బలోపేతం చేసుకునే అవకాశం ఉంది. ఈ రోజు మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి, కొత్త అనుసంధానాలు ఏర్పరచుకోవడానికి శ్రేష్టమైన సమయం. మీరు కొంతమంది వ్యక్తులతో ప్రతిస్పందనల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ప్రారంభమే వారికి మీకు ఆశ్చర్యం కలిగించగలదు. యాజమాన్య సంబంధాలలో కూడా ఈ రోజు మీకు సమర్థత కలవచ్చు. ఈ రోజు మీ సృజనాత్మకత పెరుగుతుంది. దీని ఫలితంగా మీరు కొత్త ఆలోచనలను అందించగలరు. మీ హృదయంలో నూతన ఆవిష్కారాలు వంభనానికి అవకాశం ఉంది. ఈ రోజు మేష రాశివారు ప్రత్యేకమైన అనుభవాలను పొందబోతున్నారు. జనవరి 15 బుధవారం తేదీ సందర్భంలో ఈ రాశి వారికి కొన్ని ముఖ్యమైన పరిణామాలు ఎదురవచ్చు. మీరు సాధించిన విజయాలు మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకునే అవకాశాలు ఉంటాయని నిర్ధారించవచ్చు. ఈ రోజు మీరు సృజనాత్మకతను ప్రదర్శించగలిగితే మీ ప్రాజెక్టులకు మరియు పని నెట్వర్క్కు మంచి ఫలితాలు వ్యక్తం అవుతాయని అంచనా వేయవచ్చు.
ప్రత్యేకంగా సంబంధాలు ప్రగాఢమవుతాయని భావించవచ్చు. మిత్రులతో ఉన్న సమయం మీకు ఆనందాన్ని కలిగించగలదు. అంతేకాక ఈ రోజున ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం అయింది. జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు ఉంటే అవి త్వరగా పరిష్కారమవ్వడం కోసం జాగ్రత్తలు తీసుకోవాలి. పునరావృత్తమైన అలసటను నివారించడానికి విశ్రాంతి ఫలితాలను తీసుకోవడం మంచిది. మేషరాశివారు పనిచేసే ప్రదేశంలో కొత్త అవకాశాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. మీ కష్టాలు, నిబద్ధత మరియు సమర్థతకు ఖచ్చితంగా గుర్తింపు లభిస్తుంది. ఈ రోజును సానుకూల దృష్టితో స్వీకరించడం ద్వారా మీరు మరియు మీ చుట్టుపక్కల వారు పాజిటివ్ మార్పులను చూస్తారు. ఈ ప్రత్యేకమైన రోజును పురస్కరించుకుని మీ జీవితంలో మంచి మార్పులను ఏర్పరచాలని మరియు మీ ఆశయాలను సాధించడంలో మీరు ముందుగా ఉండాలని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.